హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. So today 8 మంది పోరగాళ్ళం వేటకైతే వెళ్తున్నాం అనమాట. అది ఏ వేటో కాదు, మీరు ఆల్రెడీ తమ్ములేని చూసే ఉంటారు, చేపల వేటకైతే వెళ్తున్నాం. సో ఈ సంచి కూడా ఏంటి అని అనుకోవచ్చు, అక్కడే చికెన్ అందుకు తెచ్చుకొని చేసుకొని తిందామని ఆలోచించామన్నమాట. ఓకేనా, అందుకు సో మేమందరం అయితే బయలుదేరబోతున్నాం. 3 బండ్లు అయితే వెళ్తున్నాం అనమాట. ఓకేనా, ఇప్పుడైతే వెళ్దాం పదండి అందరం. సో ఈ బండి అయితే నేను, మా ఫ్రెండ్, సో వెళ్తున్నాం అందరం. ఓకేనా, చేపల వేట స్కిప్ చేయొద్దు, ఫుల్ నాన్ స్టాప్ ఫన్ ఉంటుంది చూడండి. కొన్ని కొన్ని మిస్టేక్స్ ఫన్నీ ఉన్నాయి, సో మీరేమనుకోవద్దు. సో మా వాళ్ళు అలానే మాట్లాడతారనమాట. సో ఓకే ఓకే పదండి వెళ్తాం. ఇదంతా మా ఊరు అనమాట. ఓకేనా.
హాయ్ చెప్పు. బాయ్. ముందు నిలబెట్టరా, అరే ముందుకు పోరా. పాయా ఆడ తీసుకుందాం రా. బిందె బాయ్ కడ సంకల పెట్టుకో, సంకల పెట్టు.
సో ఇప్పుడైతే మనం గుడిపాడుకైతే వచ్చామన్నమాట. సో గుడిపాడులో చెప్పాను కదా చికెన్ చేసుకొని చేపలు పట్టుకుంటామని. సో చికెన్కి సంబంధించిన వస్తువులు అయితే తీసుకునేదానికి గుడిపాడులో అయితే ఉన్నామన్నమాట. చూడండి హాయ్ చెప్తున్నాడు మా అన్న, హాయ్ చెప్పండి. సో అదనమాట మ్యాటర్. ఓకేనా, ఇప్పుడు మన వాళ్ళ ఫన్నీ ఫన్నీ సిచ్యువేషన్స్ విందాం పదండి. సో స్కిప్ చేయొద్దు, కొన్ని కొన్ని చోట్ల మాత్రం వాయిస్ ఓవర్ ఇస్తాను. సో చూసేయండి ఇప్పుడు వీడియో. Okay bye.
Super meeting పడుతున్నారు. మనోడు బో స్టైల్ పడతాడు కానీ తెలీదు ఎంత స్టైల్ పడినా మనకు అమ్మాయిలు పడరని వానికి తెలియదు అనమాట. ఎంత స్టైల్ పడినా మనకు అమ్మాయిలు పడరని వానికి తెలియదు అనమాట.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
చూడు మనోడు ఇంత సింపుల్గా ఉండే మనోడి ముఖం ఒక్కరు కూడా దేకలే. చూడండి, దేకలే అంటే మొగోళ్ళు మొగోళ్ళే దేక్కుంటున్నారు, దేకలే అంటే మొగోళ్ళు మొగోళ్ళే దేక్కుంటున్నారు.
సో ఫ్రెండ్స్ ఇప్పుడు మనమైతే వచ్చేసాము అన్నమాట. సో కొండ మీదకి, ఈ కొండ పక్కన పెద్ద కాలువ అయితే ఉందన్నమాట. సో ఆ కాలువలో అయితే ఇప్పుడు మనం చేపలు అయితే పట్టబోతున్నాం. చూడండి కొండ పైకి అయితే వెళ్తున్నాం. సో బ్యూటిఫుల్ లొకేషన్స్ అండి. సో ఇది ఎక్కడో కాదండి, మన గుడిపాడు అంటే దువ్వూరు మండలం. ఐడియా ఉంటే ఎవరన్నా కామెంట్ అయితే చేసేయండి. దువ్వూరు మండలం గుడిపాడు నుంచి నాగాయపల్లి ఇలా రూట్లో తెలుగు గంగ డ్యామ్ అయితే అంటారనమాట. సో ఇదంతా వచ్చేసి చూడండి, అదంతా తెలుగు గంగ డ్యామ్ అనమాట.
సో స్కిప్ చేయొద్దు. సో చాలా బ్యూటిఫుల్గా అంటే లొకేషన్స్ ఉన్నాయి, కవర్ సాంగ్స్, ఫోటో షూట్స్కి, పెళ్లి వెడ్డింగ్ షూట్స్కి. సో ఇట్లాంటివన్నీ చాలా అంటే చాలా బాగా తీసుకోవచ్చు అనమాట. సో బాగుంది లొకేషన్. సో ఎవరన్నా వచ్చి ఖచ్చితంగా విజిట్ చేయండి, ఓకేనా?
Hi goose, hi goose.
ఇప్పుడు కాదు,
నీ సామాను బాగుండాలంట, ఆయన సామాను బాగుండాలి తీసేవాని. ఏంది సామాను చూపిస్తావు ఇప్పుడు అందరికి?
ఇది బాగా ట్రెండ్ అవుతుంది.
సో ఇప్పుడు మిస్ అయింది అనమాట, చికెన్ వంట చేసినంత మిస్ అయిపోయింది. సో వచ్చి రాగానే చేయడం వల్ల ఒక రవ్వ మిస్ అయింది అనమాట. సో స్కిప్ చేయకుండా ఇప్పుడు చేపల వేట అయితే చూసేద్దాం రండి.
నీ చేపది కింద ఉండేది, నీ చేపది కింద ఉండేది.
ఏంది
చేప సొర చేప
మా చేప చూడాలంటే నీ చేప
మట్ట గుడిసా.
వేలం పాట వేస్తారంటే వాడికి ఏమీ లేవు, వాడు ఎందుకు వేలం పాట వేస్తాడు అర్థం కాదు. దీంతో పన్నెమంటే మన సామాన్లన్నీ ఊడిపోతాయి ఫ్రెండ్స్. దీంతో పన్నెమంటే మన సామాన్లన్నీ ఊడిపోతాయి ఫ్రెండ్స్.
నాకెందుకు కొడతారులే లైకులు?
కింద తీయాలన్నా ఉన్నా భలే ఉంటుంది నా వీడు తీసి చేస్తా.
నిజంగా ఎట్టుంది తెలుసా, కింద బెల్ల ఉండదు.
కింది పోదాం ఇప్పుడు, కింది పోదాం పాంచు కింది దిగుదాం.
ఇంత మంచిగా ఉంది. ఆఫ్ చేసానా?
ఆఫ్ చేసి. సో ఇప్పుడు మేము సారీ గాయస్, ఇప్పుడు చెప్పాలంటే చికెన్ చేసేది అన్నం చేసేది అన్ని క్లిప్స్ మిస్ అయ్యాను అనమాట. సో మేము ఏదో అనుకున్నాం, ఇక్కడ ఏదో జరుగుతుంది, కానీ అది అయిపోయింది. ఇప్పుడు చేపలు అయితే ఇక్కడే పట్టబోతున్నాం అనమాట. చేపలు ఉన్నాయి, చాలా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. అండి ఒకటి నల్లగా ఈ సైజు ఉంది, ఒకటి నల్లగా ఈ సైజు ఉంది, లేదా కాదు, ఓకేనా? కోసుకునింది మడ్డకు చిచి, మడ్డకు చిచి అంట గాయస్, ఓకేనా? చూడు గాయస్ రక్తం. ఇప్పుడు మేము పెద్ద గృహలో నుంచి అయితే లోపలికి వెళ్తున్నాం చూడండి. ఏం లేటమైంది ఇల్లు చూడండి ఫ్రెండ్స్, ఇల్లు ఇదే లోపలికి పోతారు. లోపలికి పోయి సామాన్లు అన్నీ చెక్ చేసుకుంటారంట, ఉంటాయా ఉండవా కూడా. సో చూసేయండి. ఇప్పుడు ఈ లోయలేక కొంచెం కానీ మిస్ అయిందంటే మా గుండైన సామాన్లన్నీ ఊడిపోతాయి, మా గుండైన సామాన్లన్నీ ఊడిపోతాయి. సో అదనమాట మ్యాటర్. ఇప్పుడు మనం కూడా దిగుదాం మన సామాన్లు ఊడకోకుండా. సో ఇప్పుడైతే కింది దిగబోతున్నాం. భయం దిగుతుందిరా, భయం దిగుతుందిరా, భయం దిగుతుందిరా.
చూడండి గాయస్, వీళ్ళందరూ దిగుతున్నారు. ఉషానేన్న జాగ్రత్త, నీ సామాన్లు నేను. విజయన్న నందలూరు బాల్ నువ్వు దిగాలి ఇప్పుడు మనం. ఫ్రెండ్స్ మన గురించి పోతుందా ఏంటిడా? చూడండి ఫ్రెండ్స్, చిన్నగా పాకులాడుకుంటా పాకులాడుకుంటా అయితే దిగుతున్నాం అనమాట. సో చాలా జాగ్రత్తగా కేరింగ్గా దిగాలి. ఏ మాత్రం మిస్ అయిందంటే అడుగు మీద పడతాం. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళైతే ఎక్కడికి వెళ్ళారు. సో చూడండి గాయస్, ఇదంతా అన్నమాట, ఇదంతా నీళ్ళు వచ్చేది అన్నమాట. ఇదంతా చూడండి, అక్కడైతే గేట్లు ఉన్నాయి చూడండి, జూమ్ చేస్తున్నా. అక్కడ గేట్లు ఉన్నాయి, అదో మన వాళ్ళు అయితే అక్కడ ఉన్నారనమాట. ఓకేనా, ఇప్పుడు అయితే వెళ్ళిపోదాం పదండి. సో చూసేయండి, కిందకైతే దిగామన్నమాట. చూడండి, అదా అయితే మన వాళ్ళు అయితే అక్కడ ఉన్నారనమాట. ఓకేనా, వెళ్దాం పదండి. నేను అనుకున్నా చికెను అన్నం చేసేది వీడియో తీద్దామని, కానీ చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. అందుకు తొందర తొందరగా అయితే తీసాను అనమాట. చూడండి ఎంత బాగుందో చుట్టూ వ్యూ. ఇంకా ఇట్లాంటి చోట కవర్ సాంగ్స్ అట్లాంటివి అయినా తీస్తే మాత్రం సూపర్ అంటే సూపర్ వస్తాయి అనమాట. మన వాళ్ళు చేపలు పడుతుంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, చేపడింది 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 చేపడింది. ఇది ఇదే ఫ్రెండ్స్, ఇంకో చేప వచ్చింది. ఇంకోటి వచ్చింది, ఇంకోటి వచ్చింది. మా ఇది చూపి, చేయి చూపి, చేయి చూపి, చేయి చూపి. చూడండి ఫ్రెండ్స్, చేప అయితే కొరికేసింది మా ఆయనని. నేను అందుకే చెప్పింది సామాన్లు బాగుండాలి నా అని. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఈ రెండు నీళ్ళలో ఎంత బాగా మంచి మంచి చేపలు ఉన్నాయి.
నువ్వు మంచోడు.
అది
ఏమబ్బా, అందరు గడపే నిలబడుతున్నారు.
ఇదో ఫ్రెండ్స్ ఇంకోటి చేప. ఇట్లాంటివి ఫ్రై చేసుకుంటే దీని తల్లి నా భూతో నా భవిష్యత్. చూడండి ఫ్రెండ్స్ చేప, చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. సూపర్ అంటే సూపర్ ఉంది అది. ఇంకా పడుతున్నారు.
ఉంది కదా చేప.
చేపలు అయితే పడుతున్నారు అనమాట. చాలా అంటే చాలా చేపలు ఉన్నాయి. అన్ని ఏమంటారు నా దాంట్లోని
దువ్వాన చేప అంటారు.
దువ్వాన చేప అంట. చూడండి ఫ్రెండ్స్, ఏది ఉండునా ఏముంది. చూడండి ఫ్రెండ్స్ చేపని పడిపోయింది. ఉండు, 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 ఉండు. పైన దిగుతుంది.
చూడండి ఫ్రెండ్స్, పెద్ద చేప అంట. సో అక్కడ కూడా చేపలు ఉన్నాయంట, ఎక్కడికైనా వెళ్దాం పదండి. ఇప్పుడు మనం అక్కడికైతే వెళ్ళిపోదాం పదండి. చూడండి, మన వాళ్ళు అయితే చేపలు పడుతుండ్రు. చేప కొరికింది పాపం, మా ఆయన చేయి చూపినా. చూడండి ఫ్రెండ్స్, ఎంత లావు కొరికిందో.
అబ్బా.
చాలా.
అక్కడ తమ్ముడు.
ఏక్ నంబర్.
లైకులు బాగుండాలంటే నీ సామాన్ బాగుండాలి జమాల్.
లైకులు కావాలంటే నీ సామాన్లు బాగుండాలంటే. ఉన్నారా?
ఇవే చేపలు ఉన్నాయిరా. పెద్ద పెద్ద ఉన్నాయి, బురద మట్టలు ఉన్నాయి.
సో ఫ్రెండ్స్, దీని కింద కూడా చేపలు అయితే ఉన్నాయంట. చూడండి, మన వాళ్ళు అయితే చెప్తుండ్రు, ఉన్నాయి చూడండి. పాము కుసుం వేసిందంట. సో ఒరే, ఏముంది అక్కడే ఉంటుందా? తీసేయరా, ఏం కాదు కానీ తీసేయి. అదరా ఉందిరా, ఎక్కడరా?
దిగాకు, దిగాకు, దిగాకు.
అదో ఫ్రెండ్స్, అదే ఆడ ఉన్నాయి. ఒరే, పెద్ద చేపలు రా.
పెద్ద ఉన్నాయి దీంతో.
సో ఫ్రెండ్స్, ఆడైతే ఉన్నాయన్నమాట. చూడండి, మీ కెమెరాకి అయితే కనిపించట్లేదు. సో లైవ్లో అయితే కనిపిస్తున్నాయి. ఉంటాయి నా దాని కింద.
కాబట్టి ఇంకో.
కలబెట్టాకు.
కాబట్టి ఉండవా?
ఏ కలబెట్టాకురా, మళ్ళీ రావు. రాయి పోయి చుట్టూ వల తెంగి కలబెడదామా?
సో ఆడైతే చేపలు అయితే ఉన్నాయన్నమాట.
దా రే.
చేపరా.
దా పోదాం రా.
చూడండి guys, కానీ జూమ్ మనకి సరిగ్గా క్లారిటీ అనేది లేదనమాట.
ఊరి పోయిందిరా.
ఇది
దీని కింద ఉన్నారా?
ఇవే అనమాట గేట్లు. అంటే వాటర్ అన్ని నిలబడిన తర్వాత అయితే గేట్లు అయితే ఎత్తుతారు అనమాట. సో ఇదంతా కాలువ చూసేయండి, పెద్ద అంటే చాలా పెద్ద కాలువ అనమాట. చేప ఇలా అయితే పడుతున్నారు. సో ఇక్కడ కూడా చెక్ చేయమంటే నేనైతే ఇక్కడికి చెక్ చేయనైనా వస్తాను అనమాట, వచ్చాను అనమాట. చెక్ చేయండి, చూడండి, చూసేయండి, ఇది గేటు. ఒళ్ళు! నా విజయన్న! లేదు, భయపడ్డాను. సో చాలా అంటే చాలా చేపలు అయితే ఉన్నాయన్నమాట. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి చేపల వేట. సో అదనమాట మ్యాటర్, ఓకేనా? చేపలు అయితే చాలా ఫ్రై చేసుకుంటాం కదా, అలా అయితే ఉన్నాయన్నమాట. సో చాలా అంటే చాలా బాగుంటాయి. చెక్ చేసుకుంటే మాత్రం తెలీదు. పండే బావాడా ఆడే మచ్చ కూడా. అరే ఉండే రాడా పట్టుకుంటే. సో ఇప్పుడు ఆడ మన వాళ్ళు అయితే పట్టారంట చేపలు అయితే, చూద్దాం లేదండి. సో చూడండి.
నన్ను తీయద్దు, దెంగుతాను.
తీయలేదు. సో చూడండి, ఇప్పుడు చేపలు వలలో అయితే చిక్కున్నాయి అనమాట, తీస్తున్నారు. ఇందాక చేప ముద్దు పెట్టింది కదా చెయ్యికి, మా ఆయన అనమాట ఏమన్నా.
అటు ఇటురా.
నా వల తెగలేదునా?
తెగుతూ తెగుతూ తమ్ముడు.
చిన్నగా దాన్ని దెబ్బ తగులుతుంది. చూడండి ఎంత బాగున్నాయి, రెండు లవర్స్ లాగా ఉండే కదా, చిన్నట్టున్నాయి. అదే అటు పక్క ఇంకోటి
వదిలేద్దాం ఇది.
వదిలేలే.
పలకడే మళ్ళా దెంకపోయి
చూడండి మా అన్న చేప పట్టుకోలేక దొరుకుకుంటున్నాడు. చూడండి చూడండి, దీన్ని కూడా వదిలేటట్టున్నాడు.
ఏం పల్లె పట్టుకో మామ, వారణ పట్టుకో.
పాపం అంట చేప, అన్ని చేపలు పట్టుకొని వదిలి. ఇక్కడ కొట్టుకుంటాను చేపలు, చేపలు వదులుతున్నా అనమాట. చేప
ఉండు మామ, మామ అయ్యేది కూడా
పట్టే ఆనించి కావాలా తొట్టే. ఎన్ని చేపలు పట్టాయో చూద్దాం. సో చూడండి దగ్గర దగ్గర my God KG ఎక్కువే ఉంటాయి. కేజీ అయితే కేజీ పైన అయితే ఉంటాయి అన్నమాట. చూడండి చేపలు,
లోపల కొట్టుకుంటాను.
చూడండి గాయస్,
నీ కాడ కట్టి జమా.
చూడండి ఎన్ని ఉన్నాయి.
ఎర్ర ఏంది సమస్య?
ఇది ఇది ఎండ్రకాయ, ఇది ఎర్రగా తెలుసా?
ఎర్ర ఏంది?
అది రొయ్య రొయ్య
రొయ్య రొయ్య
ఏ రొయ్య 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 రొయ్య
ఇటు వచ్చింది, ఇటు వచ్చింది, దీనికి ఇటుకు వచ్చింది,
నా ఇటు పక్క పోయింది.
పోయిందా? ఎట్ట పోయిందా?
ఉన్నా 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 పెద్ద ఇయ్యండి అయ్యో
పెద్దది అది. అదే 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 ఈ రాయి ఆ తోక, అదే తోక, అదే పోయింది పో.
దాన్నే ఉంది, నువ్వు ఆనే ఉంది, ఆనే ఉంది, ఎర్ర రాయి కింద.
అదే అదే
పట్టుకోదాన్ని పట్టుకోదాన్ని ఎక్కడ
ఉంది ఉంది ఈయన ఉంది.
అద్దు.
ఎట్టొచ్చింది మామ?
అది గడ్డకు రాలేకనే ఉంది అది.
అది బయటికి అయితే రాలేదన్నమాట.
పెద్దది అది.
ఏంది అది పెద్ద చేప ఉన్నట్టుంది. అది వచ్చింది, ఇటు పక్కే వచ్చింది. గాయస్ మన వాళ్ళు అయితే రొయ్య అయితే పట్టారనమాట. సో చూడండి అది ఎంత పెద్దగా ఉందో చూపిరా, చూపి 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 ఏమందా
పట్టుకో. ఏమందిలే, మీసాలు పట్టుకో. మీసాలే రయ్యి మగదేలే.
అవునా? సో చూడండి ఇది రొయ్య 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 పడింది. చూడండి గాయస్, ఫస్ట్ టైం నేను ఇలా పట్టుకోవడం. సో రొయ్య రొయ్య అంటారంట దీన్ని. చూడండి ఆడ కూడా రొయ్య అయితే ఉంది చూడండి. మేము చికెన్ చేసుకొని పార్టీ చేసుకుందాం అనుకుంటే ఇక్కడికి వచ్చిన చేపలు అయితే పడుతున్నాం అనమాట. చూడండి ఇంకోటి పడింది రొయ్య.
ఈ అక్కయ్య కంప కొడుతుంది.
చూడండి చూడండి
అద్దరా
ఇది ఇచ్చ తీసుకో కొంచెం. ఇదే ఏడ ఒకటి నీళ్ళు.
My God చూడండి. ఏ ఉండయినా?
ఊరికి అయిపోతుంది.
తీమవా అయ్యా తెంగది లేదే.
ఇది నాకు పడింది.
అదే అదే అది
ఏంది మామ ఇంత బాగుంది ఇది?
రొయ్య మంచిది.
మూతి కాడ పెట్టుకోరా, మీసాలు వచ్చాయి.
ఎంత పెద్దది కానీ దానికంటే పెద్దది.
రొయ్య ఇంత పెద్దది బాగుంది.
రాయి దానికి
మీరు కదిలిచ్చారా?
దీంట్లో దిగుగా.
సో చూడండి రొయ్య.
చచ్చిపోతుందిలే.
ఎవరు పట్టిండ్రు బావ దీన్ని?
మేమే.
ఏయ్ పట్టాడు రొయ్య, ఏయ్ పట్టాడు రొయ్య పట్టిండు.
Like share. ఒరే, నీ దాంతో సొక్క బాగుపడటం లేదు.
అది ఓపెన్ చేయి, బాగా ఓపెన్ చేయి. చూడండి చేపలకు వచ్చి మేము చేపలు ఎన్ని పట్టినాము.
బాగుంటాయి బాబా అది.
చిచి.
రొయ్య మంచిది రా స్వామి.
దీనికి బాగా ఇస్తానేరా. పోరా, ఆదలి కొట్టుకుని పో.
ఉంటుందిలే.
ఒకసారి మేము బండి కాడ పోయినప్పుడు అయితే కిందకి పోతే
సో మన వాళ్ళు అయితే చేపలు పట్టే, సో చేపలు అంటే అక్కడ ఒక రొయ్య ఇరకపోయిందంట. సో దాన్ని పట్టని వెళ్తుంటారు. సో చాలా అంటే చాలా పెద్దది.
ఎర్ర ఇది ఏందే పెట్టావురా.
ఆ పక్కన ఆ పక్క ఆ పక్క ఆ పక్క బొక్కలు
కాదు, దానికి ఆ రాయికి పెట్టు, ఆ రాయికి.
ఇది ఏడవ
ఈ పక్క దీని కానీ దీని పక్క దీని కానీ
ఏ ఉంది, అన్నీ ఉంది రే నిత్య. ఇటు పక్క సైడు.
కింద రాళ్ళు పెట్టు, కింద రాళ్ళు పెట్టు,
అదే అదే చేప పెద్దది మామ. అదో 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 ఇద్దరు అద్దరు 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 అదో
ఎర్రగా
ఇది ఏం రొయ్యనా చేపనా?
అద్దో కనిపిస్తా. అదో చేప చేప మామ పెద్దది.
చేపలే తీరా గాడి పక్కరా.
కట్టి పెట్టరు, కట్టి పెట్టరు దానికి.
జిలేబీ.
జిలేబీలే.
పెద్దది కానీ
పెద్దది కాదులే స్వామి, నువ్వు ఇంకా చిన్నదేలే.
ఎంత ఉంది?
పట్టుకునేనా ఇట్ని?
పెట్టినాలే రాయి.
చీపెట్టా కొద్దులే నిత్య.
బొక్కలు దూరిపోతుంది, దీని నుంచి పోతుంది.
లోడని కట్టుకో.
ఒరే కట్టరా పరా, కట్టా విషయం రే, పెద్ద కట్ట ఉంది పరా.
ఒరే, ఆ సందుండే కాడు దింగురా. అది చూడు రొయ్య.
సూర్ గాయ్స్, రొయ్య గాయ్స్.
సొక్కా బజ్జి అయిపోతుంది, బజ్జి అయిపోతుంది. చిన్నగా ఇరిపి పెద్దదంట మేము పట్లే.
మాకంటే చిన్నది అది.
ఆ కాళ్ళు ఉండే దీనికి ఏందో ఇయ్యి.
ఏంది కాళ్ళు ఉన్నాయి దానికి?
ఖాళీ ఉండేది, మూత ఉంటుందా?
దానికి
బుడతమంటేనే.
పట్టుకో, పట్టుకో, వల పట్టుకో, వల పట్టుకో.
దాంట్లో ఉన్నాయి రంగా.
బాబడి బాబడి బాబా బాబడి.
చూపి అంత ఓపెన్ చేయనా. సో చూడండి గాయ్స్ ఎన్ని అయితే ఉన్నాయో.
బొక్క పూసది, బొక్క రాయి బిడ్డ మీద.
My God
అది.
పట్టుకో.
అద్దా అద్దా.
జారిపోతుంది.
పైన పైన ఏది మడుగుడుతా.